అండ్ అందరికీ ఈరోజు మన వీడియోలో గోంగూర బీరకాయ పుల్లకూర చేసి ఎలా చేయాలో చేసి చూపెడతాను.
ఇది ఒక కట్ట గోంగూర, ఇక రెండు బీరకాయలు, లేత బీరకాయలు. ఈ గోంగూర ఈ బీరకాయలు పుల్లకూర చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. చేసు చేసుకుందాం. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, బీరకాయ సప్పగా ఉంటుంది, రెండు కాంబినేషన్ బాగుంటుంది అన్నమాట. గోంగూర ఇలా తెంపి పెట్టుకున్నాం కదా అంతా, ఈ బీరకాయ ఇట్లా అంత పొట్టు తీసేసుకొని పీలర్తో ఇప్పుడు బీరకాయ తొక్క తీసుకున్నాం కదా ఇలాగా అంతా ఇప్పుడు కడుగుదాం ఇట్లా. బీరకాయ గోంగూర ఇలా నేను చేసినట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది అన్నమాట, నోటికి టేస్ట్గా. ఇలా చేసుకోండి మీరు కూడా. మా వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఏం కూర లేనప్పుడు ఒక బీరకాయ ఉన్నా ఒక కట్ట గోంగూర వేసుకొని చేసుకుంటే ఒక రోజు కూర సరిపోద్ది, బాగుంటుంది అన్నమాట. ఈ గోంగూర కూడా కడుగుదాం ఇప్పుడు ఇట్లా. మట్టి ఉంటుంది కాబట్టి ఇట్లా కడుక్కుంటే కడిగి గిన్నెలో పెట్టుకుందాము, నీళ్ళన్నీ ఇట్లా కారిపోతాయి.
చూపించానా? ఇక పది నుంచి పదహైదు పచ్చిమిరపకాయలు అయితే కారం సరిపోతుంది. కారం కావాలనుకుంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు. ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం తినే వాళ్ళకి సరిపోద్ది అన్నమాట. మాకైతే సరిపోద్ది కారం. ఇట్లా అన్ని చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇట్లా ఇట్లా తొక్కలు తొక్కలు లేకుండా ఉంటుంది అన్నమాట. ఉడికినాక ఇట్లా సన్నగా కోసుకుంటే ఎనిపితే ఎనిగిపోతుంది మెత్తగా. ఇప్పుడు ఈ మట్టి కుండ శుభ్రంగా నీట్గా కడిగి పెట్టిన. ఇప్పుడు ఈ బీరకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాం కదా, వేసుకున్నాం. కుండలో ఉడకబెట్టుకొని పప్పు గుత్తేసి ఎనిపి తాలింపు వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో గోంగూర పుల్లది కదా, ఈ పుల్ల గోంగూర అనమాట, సరిపోతుంది. ఇంకా టమాటా వేయకుండా ఈ గోంగూర పుల్లదనం సరిపోద్ది అన్నమాట. ఆ బీరకాయకు దీనికి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, పుల్లగా తినే తినే వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే సరిపోద్ది ఇదే గోంగూర పులుపు. ఈ బీరకాయకు ఈ గోంగూరకు నేను వేసిన పచ్చిమిరపకాయల కారానికి నేను ఇంకా టమాటా వేయని అవసరం లేదు, ఇదే పులుపు సరిపోద్ది, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం, సరిపోద్ది. ఇక ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం, ఉడకాలి కదా మెత్తగా. ఇప్పుడు మూత పెడతాం, మూత పెడదాం, పొయ్యి మంట వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం కదా, కుండ పొయ్యి మీద పెట్టుకుందాం, మూత పెట్టుకుందాం. పొయ్యి బాగా మండితే నాలుగు మంటలకే ఉడికిపోతుంది. ఇగో సగం ఉల్లిపాయ ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు చూద్దాం, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దింపుకొని ఎనుపుకుందాం పప్పు గుత్తేసి. ఒక సెకండ్ ఉండని. ఇప్పుడు దింపుకుందాం. అడుగున పగిలిపోతుండే ఎన్ని కుండలు తెచ్చిన, అందుకని ఇది సుట్టకూరు పూర్వకాలాన ఉండేదన్నమాట. ఇప్పుడు లేవు ఎక్కడ, ఎక్కడో ఒక దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇట్లా పెట్టుకుంటే కుండ అడుగున పగిలిపోకుండా ఉంటుంది. ఇదిగో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుందాం, సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు చూసుకొని, ఎక్కువ అయితే తీసుకోలేం కదా, తక్కువ అయితే వేసుకోవచ్చు.
మట్టి కుండలో కాబట్టి బాగా మెదుగుద్ది. పప్పు గుత్తేసి మెత్తగా మెదిగిపోతుంది. సెరవలలో అయితే జారిపోతాయి. చూడు మెదిగింది. గిన్నెలో ఇప్పుడు బాండిల్ పొయ్యి మీద పెట్టుకొని తాలింపు వేసుకుందాం, తిరగబాత వేసుకుందాం. ఇక సరిపోయేంత నూనె వేసుకుందాం తాలింపుకు. సరిపోద్ది రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు. ఇక తాలింపు గింజలు వేసుకుందాం. నూనె వేడైంది కదా. ఇగో ఏడెనిమిది తెల్లగడ్డలు సిదగ్గొట్టి వేసిన. ఇక నాలుగు ఎండుమిర్చి, ఇగో ఉల్లిపాయలు. ఇవన్నీ వేసుకొని బీరకాయ గోంగూర పుల్లగూర తాలింపు వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక కరివేపాకు వేస్తాం. దోరగా వేగనిద్దాం. ఈ మంట ఈ మంటకి వేగిపోతుంది. ఇక తాలింపు దోరగా వేగింది కదా, ఇంకా తీసి పుల్లగూరలో వేసి పోసుకుందాం. మీరు కూడా బీరకాయ గోంగూర ట్రై చేయండి ఒకసారి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.